Chilakaluripet వార్తల Chilakaluripet వార్తలకు స్వాగతం. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. ప్రజా సమస్యల కంటే జగన్ ఎజెండానే వైసీపీ సభ్యులకు ముఖ్యమైపోయింది అంటూ మాజీ మంత్రి, ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు ఘాటు విమర్శలు. ఐఎం పట్టణంలోని మార్టిన్ లూడర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు. యేసుతో సహవాసం రెండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని వృద్ధులకు, వితంతువులకు నిత్యవసర సరుకులు పంపిణీ చేసిన పాస్టర్ ప్రసన్నబాబు. జేఈ మెయిన్స్ రెండు సున్నా రెండు ఆరు ఫేజ్ ఒకటి ఫలితాల్లో సాయి వికాస్ స్కూల్ విద్యార్థికి తొంభై ఆరు పాయింట్ ఐదు పర్సెంటైల్. ఎడ్లపాడు మండలంలో జిల్లా వ్యవసాయ అధికారి ఎం.
ఇక వార్తల్లోకి వెళితే, మంత్రి నారా లోకేష్ కొలంబో పర్యటనపై పనిగట్టుకొని మరీ దుష్ప్రచారం చేయడం సాక్షి మీడియా బరి తెగింపునకు పరాకాష్ట అని మాజీ మంత్రి, ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు ఓ ప్రకటనలో విమర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సొంత ఖర్చులతో క్రికెట్ మ్యాచ్ చూడటానికి వెళ్లడాన్ని తప్పుపడుతూ అవినీతి మీడియా తన అవాస్తవాలను ప్రజలపై రుద్దే ప్రయత్నం చేసిందని పేర్కొన్నారు. జగన్ సంతోషం కోసం జనం మనసుల్లో విషబీజాలు నాటే దినచర్యలో వైసీపీ నేతలు, సాక్షి మీడియా బరితెగించి ప్రవర్తిస్తున్నాయని ఆరోపించారు. కుక్కకాటుకు చెప్పుదెబ్బలా సాక్షి దుష్ప్రచారాన్ని లోకేష్ తనదైన శైలిలో తిప్పికొట్టారని వెల్లడించారు. వైసీపీ ఎమ్మెల్సీలు మండలికి వస్తున్నది ప్రజా సమస్యలపై చర్చకు, రాష్ట్రానికి మేలు చేసే అంశాలపై ప్రభుత్వానికి సలహాలు, సూచనలు ఇవ్వడానికి కాదని వారి వైఖరిని బట్టే అర్థమవుతోందని ఆగ్రహం వ్యక్తం చేశారు. కేవలం ఒక ఎజెండా ప్రకారం సభను అడ్డుకోవాలి, రచ్చ చేయాలి అన్నదే వారి లక్ష్యంగా కనిపిస్తోందన్నారు. మండలి మర్యాదను మంటగలపాలన్న ఆరాటం తప్ప ప్రభుత్వ విధానాలపై చర్చించాలన్న ఆలోచన వైసీపీ సభ్యులకు లేకపోవడం విచారకరమని ప్రత్తిపాటి ఆవేదన వ్యక్తం చేశారు. Chilakaluripet పట్టణంలోని మార్టిన్ లూడర్ విగ్రహం వద్ద బుధవారం మత సంస్కరణోద్యమ పితామహుడు మార్టిన్ లూథర్ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. విగ్రహ స్థాపకులు రెవరెండ్ పాస్టర్ మరియదాసు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రెవరెండ్ మరియదాసు మాట్లాడుతూ, క్రైస్తవ లోకాలలో నిజమైన దేవుని దర్శించే మార్గం చూపిన దార్శనికుడు మార్టిన్ లూడర్ అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాస్టర్లు, క్రైస్తవ సంఘాల పెద్దలు ఉన్నారు. యేసుతో సహవాసం రెండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని వృద్ధులకు, వితంతువులకు పాస్టర్ ప్రసన్నబాబు నిత్యవసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అడ్వకేట్ మాదాసు భాను ప్రసాద్ మాట్లాడుతూ, ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అనే మదర్ తెరిసా సూక్తిని ఆచరణలో చూపిస్తున్నారని తెలిపారు. యేసుతో సహవాసం గ్రూపు సభ్యులు రెండవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఎడ్లపాడు మండలం జాలాది గ్రామానికి చెందిన కర్ర సువార్త, తిప్పిగుడిసె జెన్నేమ్మ, చెల్లి వజ్రమ్మ, నూజేళ్ల సుందరమ్మ, గుంటుపల్లి అనంత లక్ష్మి, గుంజి తిరుపతమ్మ వృద్ధులైన ఆరు కుటుంబాలకు ఒక నెలకు సరిపడా నిత్యవసర సరుకులు పంపిణీ చేశారని తెలిపారు. కార్యక్రమంలో గ్రామ సర్పంచి బాబు, స్థానిక పాస్టర్ శ్యామ్, మాదాసు నిరీక్షణరావు, మనోహర్ పాల్గొన్నారు. మంగళవారం ప్రకటించిన రెండు సున్నా రెండు ఆరు జేఈఈ మెయిన్స్ ఫేజ్ ఒకటి ఫలితాలలో సాయి వికాస్ స్కూల్కు చెందిన విద్యార్థి చాప్టర్ జోగేంద్ర సాయి తొంభై ఆరు పాయింట్ ఐదు పర్సెంటైల్ సాధించారు. జోగేంద్ర సాయి నర్సరీ నుండి పదవ తరగతి వరకు సాయి వికాస్ స్కూల్ విద్యార్థి. పదో తరగతిలో మంచి మార్కులతో పాస్ అవటమే కాకుండా జేఈఈ మెయిన్స్ ఫేజ్ ఒకటి ఫలితాలలో మంచి పర్సెంటైల్ను సాధించిన జోగేంద్రను పాఠశాల డైరెక్టర్ నరిశెట్టి వీరాస్వామి ప్రత్యేకంగా అభినందించారు. సాగు చేసిన ప్రతి పంటను వ్యవసాయ శాఖ పంట యాప్లో నమోదు చేసుకుంటే వ్యవసాయ సంక్షేమ పథకాలన్నీ పొందవచ్చని జిల్లా వ్యవసాయ అధికారి ఎం జగ్గారావు తెలిపారు. ఎడ్లపాడు మండలం తుర్లపాడు గ్రామంలో పంట నమోదు చేసుకున్న పొలాలను క్షేత్రస్థాయిలో పరిశీలించి రికార్డులు తనిఖీ చేసి సూపర్ చెక్ను నిర్వహించారు. మండలంలోని అందరూ రైతులు విధిగా పదకొండు అంకెల విశిష్ట సంఖ్య కలిగి ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి ఏ హరిప్రసాద్, గ్రామ వ్యవసాయ స్నేహితులు విజయలక్ష్మి, గ్రామ రైతులు పాల్గొన్నారు.